వచ్చారా బాప్తీసం తీసుకున్న వాళ్ళు? ఐదుగురు ఉన్నారు కదా. సరే, మరి హస్త నిక్షేపణ అంటే మీకు అంత అర్థం కాదేమో. ఏదైనా ఒక వస్తువును తయారు చేయగానే దాన్ని బయటికి పంపించరు. ఉదాహరణకి ఒక వస్తువు, ఫ్యాన్ కానీ ఒక రేడియో కానీ ఏ వస్తువు అయినా అది తయారు చేయగానే అమ్మటానికి పంపించరు, షాప్లో పెట్టేయరు. ఏం చేస్తారంటే దాన్ని ఏం చేస్తారు? పరీక్షిస్తారు. పరీక్షించి దాని మీద ఒక స్టిక్కర్ వేస్తారు. ఏంటది? Tested okay. Tested okay అంటే అది షాప్కి వెళ్ళిపోవచ్చు, ఇక దాన్ని బయటికి పంపించవచ్చు, ఎవరైనా కొనుక్కోవచ్చు, ఎవరైనా దాన్ని వాడుకోవచ్చు. అది టెస్టెడ్ ఓకే కాకపోతే దాన్ని ఎవరు కొనరు. అలాగే అన్న కూర్చోండి అన్న, బాప్తీసం తీసుకున్న తర్వాత మనం కూడా దేవుని చేత టెస్టెడ్ ఓకే అనిపించబడాలంటే మరి హస్త నిక్షేపణ అనేది చాలా అవసరం. ఇంకా చెప్పాలంటే అర్థం అవడానికి మనకి ఏదైనా సర్టిఫికేట్ కావాలి. సర్టిఫికేటు మనం తీసుకున్న తర్వాత దాని మీద ఎవరు ముద్ర ఉండాలి చెప్పండి? ఎంఆర్ఓ గారు కానీ అధికారి ముద్ర ఉంటేనే అది చెల్లుతుంది. అట్లాగే బాప్తీసం తీసుకున్న తర్వాత పెద్దలు, దేవుని సేవకులు చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు అదొక ముద్ర అన్నమాట. దేవుడు కూడా వారితో పాటు ఆయన చేతులుంచి ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హస్త నిక్షేపణ దాని ద్వారా మనము బాప్తీసం తీసుకున్న రుజువు, నిర్ధారణ. అంతేకాదు, మనకు దేవుడు కొన్ని వరాలు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మీరున్నారు కదా, బాప్తీసం తీసుకున్నారంటే అదే మనం ఉదయం చూసాం. బాప్తీసం అంటే సంఘ సభ్యత్వం కోసం కాదు, క్రైస్తవులుగా పేరు కోసం కాదు, లేదంటే ఇంకా వేరే వాటి కోసం కాదు. కానీ బాప్తిస్మం అనేది బాధ్యత. బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనం కూడా దేవుని సన్నిధిలో పనిచేయాలి, వాడబడాలి, మనందరం కూడా ప్రయాసపడాలి. ఇది బాధ్యత. ఇది చేయటానికే దేవుడు మనకి కొన్ని వరాలు ఇస్తాడు, తలాంతులు ఇస్తాడు.
మరి ఎవరు మరి ఏ వరం పొందుతారో మనకు తెలియదు. హస్త నిక్షేపణ చేయటం ద్వారా ఆ వరాలు వారిలో మరి వెలికి తీయబడతాయి. వీళ్ళకి ఈ వరం ఉంది, వీళ్ళకి ఈ వరం ఉంది. మీలో కొంతమంది ప్రార్థనా వరం, కొంతమంది పాటలు పాడే వరం, కొంతమందికి పరిచర్య వరం, మీలో కొంతమంది సేవకులు అవ్వచ్చు, సాక్షులు అవ్వచ్చు. ఏదైనా సరే దేవుడు ఏం చేస్తాడు? ఒక తలాంతు వరము ఇస్తాడు. అందుకనే చూడండి, బిడ్డ పుట్టగానే తల్లిదండ్రులు ఏం చేస్తారు? బట్టలు కొంటారు. అలాగే కొన్ని ఏదో ఒక వస్తువు కొంటారు, ఒక కానుక. అలాగే దేవుడు కూడా బాప్తిస్మం తీసుకున్న తర్వాత మీకు కొన్ని తలాంతులనే బహుమానాలు ఇస్తాడు, వరాలు. చూడండి ఒక మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, ఇది కొంచెం సౌండ్ పెట్టు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం చదవండి. హెబ్రీయులకు చాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణయు.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్ములు గుర్చిన బోధయు. అది ఎప్పుడైతే బాప్తిస్మం గురించి అయిపోయిందో నెక్స్ట్ ఏముండాలి? హస్త నిక్షేపణ. ఇంకా చెప్పాలంటే హస్త నిక్షేపణ అంటే చూడండి, ఒక శిశువు పుట్టగానే చూడండి, పుట్టగానే ఏం చేస్తారు? ఆ శిశువుని నడిచేస్తాడా చెప్పండి? ఏం చేస్తాడు? ఎవరో ఒకళ్ళు ఎత్తుకుంటూ ఉండాలి. అట్లాగా ప్రభువు ఇప్పుడు మనం ఎవరు అంట? పసిపిల్లలం. అందుకనే పౌలు అంటాడు, ఉదయం కూడా మనం చూస్తూ వచ్చాం, క్రీస్తు యేసునందు, క్రీస్తు యేసునందు. అసలు క్రీస్తు యేసులో ఇప్పుడు ఎవరో తెలుసా? బాప్తీసం తీసుకున్న వాళ్ళందరూ కూడా పసిపిల్లలే. చదవండి ఒక మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం. మొదటి కొరింథీ 3:1. ఆ డోర్ వేసేయండి అక్క, ఆ డోర్ వేసేయండి,
ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు
ఆ డోర్ వేసేయి. అది అది ఈ డోర్, ఇటు వేసేయి.
మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు
అదొద్దులే, అదొద్దు.
పసిబిడ్డలే అనియు.
అది క్రీస్తునందు మీరు ఎవరంట? పసిబిడ్డ అన్న అదొద్దు. అయ్యో అదే కూడా ఏంటంటే అంటే ఆ సౌండ్ బాగా వస్తుంది, వినపడట్లేదని. అది తీయండి బ్రదర్. మొదటి కొరింథీ 3:1 ఏమన్నాడు? మీరు క్రీస్తునందు ఎవరంట? పసిబిడ్డలే. ఎంత బాగుంది. ఎవరంట మనం ఇప్పుడు బాప్తీసం తీసుకున్న తర్వాత ఎవరు? ఎంత పెద్దోళ్ళైనా చెప్పండి. కృష్ణారెడ్డి గారు ఎంత వయసు మీకు?
60. ఇక నుంచి 20, ఇంకా 20 కంటే తక్కువే. 60లో ఒక 0 తీస్తే ఎంత? ఎంత? 6. అంటే అందరూ పసిబిడ్డలే. ఈ రోజు నుంచి పసిబిడ్డలు. ఈ పసిబిడ్డలకి ఏం కావాలి చెప్పండి? పసిబిడ్డలు వాళ్ళంతట వాళ్ళు నడవలేరు, వాళ్ళంతట వాళ్ళు పని చేయలేరు, వాళ్ళంతట వాళ్ళు ఏం చేయలేరు. ఎవరు చేయాలి? తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులే సంఘం, దేవుని సేవకులు, పెద్దలు. మీకేం కావాలో వాళ్ళు చూసుకుంటారు. మీరు సంఘంలో నమ్మకంగా ఎదుగుతూ ఉండాలి. అంతేకాదు, దేవుడు కూడా మరి చూడండి, పుట్టిన పిల్లలకి వస్త్రాలు ఎలాగ అవసరమో మనం కూడా బాప్తీసం తీసుకున్న తర్వాత ఈ వస్త్రాలు ధరించుకోవాలి. ఏ వస్త్రాలు ధరించుకోవాలంటే ఏం ధరించుకోవాలి చూడండి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన వస్త్రాలు ఉంటాయి. మనకు ఉదాహరణకు మన ఇండియాలో ఒక కల్చరు, తర్వాత వేరేది ఆఫ్రికాలో అంట వాళ్ళు ఎప్పుడు కూడా ఇలాంటి క్లాత్ వాడరంట. చిన్న పిల్లోడైనా వాడికి ఫస్ట్ ఫస్ట్ వేయటమే పులి చర్మం ఫ్రాక్ వేస్తారంట. ఏంటంట? పులి చర్మం ఫ్రాక్. మనం కూడా వేస్తాం కానీ డిజైన్ బొమ్మ వేస్తాం, వాళ్ళు ఒరిజినల్. అలాగ ధరింపజేసేటట్లుగా దేవుడు కూడా కొన్ని మనకు ధరింపజేస్తాడు. ఏం ధరించుకోవాలంటే, ఇక్కడ ఎవరో ఫోన్ మోగుతుంది, ఇక మీరు ఫోన్ కూడా నీళ్ళలో వేసేయాలండి. చూడండి, ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలంటే చూడండి, అందుకనే విశ్వాసులైన వాళ్ళంట 3 రకాలుగా ఉండాలంట. ఎలా ఉండాలంటే, ఒకటి శిశువులుగా, పసిబిడ్డలుగా ఉండాలి, శిశువులుగా ఉండాలి, పెద్దలుగా. ఎప్పుడు పిల్లలుగా ఉండాలి, ఎప్పుడు శిశువులుగా ఉండాలి, ఎప్పుడు పెద్దలుగా ఉండాలో ఆలోచించాలి. చదవండి, అదే కొరింథీయులకి రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 20వ వచనం. మొదటి కొరింథీ 14:20.
సహోదరులారా, మీరు బుద్ధి విషయమై
సహోదరులారా, అది మీరు బుద్ధి విషయమై, అది ఏంటి, పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై.
పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారు
అది కొన్నిసార్లు పసిపిల్లలుగా ఉండాలి, కొన్నిసార్లు శిశువులుగా ఉండాలి, కొన్నిసార్లు పెద్దవాళ్ళంగా ఉండాలి. అలాగని ఎప్పుడు పసిపిల్లలాగా ఉండకూడదు, అలాగే ఎప్పుడు శిశువులాగా ఉండకూడదు, ఎప్పుడు పెద్దోళ్ళలాగా ఉండకూడదు. చూడండి, దేవుని శిష్యులు, యేసు ప్రభు శిష్యులు, వారు యేసు ప్రభు దగ్గర ఎలా ఉన్నారంటే పసిపిల్లల్లాగా ఉన్నారు. అందుకని ప్రభు వాళ్ళని ఏమన్నాడు? పిల్లలారా అన్నాడు. ఎంతో తగ్గించుకొని, వాళ్ళు ఎంతో పెద్ద వయసు గల వాళ్ళే, కానీ ఎట్లా ఉన్నారు వాళ్ళు? పసిపిల్లల్లాగా ఉన్నారు. ఆ తర్వాత పరిచర్యకు పంపించినప్పుడు వారు ఎలా ఉన్నారంటే శిశువుల్లాగున్నారు. ఎదిగారు, కొన్ని అద్భుత కార్యాలు చేస్తున్నారు. ఇప్పుడు పసిపిల్లలు ఉన్నారు చూడండి, ఈ చిన్న పిల్లలు అంటే చిన్న నెలల బేబీలు, వాళ్ళకంత జ్ఞానం రాదు, తెలివి ఉండదు, ఏం తెలియదు. వాళ్ళని ఎప్పుడైతే స్కూల్లోకి వేసామో, అందుకనే మన కొరకు కూడా మరి గవర్నమెంట్లో కూడా ఒక శాఖ పిల్లల కొరకు ఉంది. ఏంటది?
స్త్రీ శిశు సంక్షేమాభివృద్ధి శాఖ అని. పిల్లల గురించి కూడా ప్రత్యేకంగా కొన్ని చట్టాలు ఉన్నాయి. అలాగే కొంత న్యాయ వ్యవస్థ ఉంది, దానికంటూ ఒక ప్రత్యేకమైన శాఖ, మంత్రిత్వ శాఖ ఉంది. అట్లా బైబిల్లో కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు పరిచర్యకు వెళ్ళేటప్పుడు ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ తర్వాత యేసు ప్రభు ఆయన మహిమలోకి వెళ్ళి మరి ఆయన ఆరోహణమైన తర్వాత వీళ్ళు పెద్దవాళ్ళ కనపడ్డారు, పెద్ద పెద్ద కార్యాలు చేశారు, చనిపోయిన వాళ్ళని తిరిగి లేపారు, దయ్యాలు వెళ్ళగొట్టారు, అనేకులను బాగు చేశారు. మనం కూడా ఎదుగుతూ ఉండాలి. కొన్నిసార్లు పసిపిల్లలుగా తగ్గించుకోవాలి. దేవుని మందిరంలో ఏమీ తెలియనట్లే ఉండాలి, ఎలాంటి గర్వం ఉండకూడదు. అలాగే శిశువులుగా వాక్యంలో ఎదుగుతూ ఉండాలి, ప్రార్థనలో ఎదుగుతూ ఉండాలి, మందిరానికి వస్తూ ఉండాలి. తర్వాత పెద్దవాళ్ళుగా దేవుని కార్యాలు కూడా మనం చేయాలి, అనేకులను దేవుని దగ్గరికి నడిపించాలి. అదే అంటున్నాడు. ఇప్పుడు చదవండి. ఇలా ఉన్నప్పుడు గలతీ 3:27. ఇప్పుడు ఈ పిల్లలకి, ఈ పసిపిల్లలకి దేవుడు ఏం ధరింపజేస్తాడంటే, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ, అది ఏం బాప్తిస్మం తీసుకున్న వాళ్ళందరూ ఎవరిని ధరించుకున్నారు చెప్పండి? క్రీస్తును ధరించుకొని ఉండటం. క్రీస్తును ఉదయం కూడా చూసాం, ఆర్టిఫిషియల్గా ధరించకూడదు, ఆయన్ని ఎల్లప్పుడూ ధరించాలి. మనలో ఆయన రూపం, ఆయన పోలిక కనపడాలి. అమ్మ చెప్పండి, ఎవరిని ధరించుకోవాలి? క్రీస్తును ధరించుకోవటం అంటే ఏంటి? క్రీస్తు ఎలా ఉంటాడు, ఆయన లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయన స్వభావం ఎలా ఉంటుంది, అలా ఉండాలి. తగ్గింపు ఎంతో. మరి ఆయన తన్ను తాను రిక్తునిగా, ఉదయం చదివాం ఫిలిప్పీ 2వ అధ్యాయం, తన్ను తాను ఎంతో తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. కాబట్టి ఏం ధరించుకోవాలంటే మొట్టమొదట మనం ఇంకా క్రీస్తే మనలో ఉండాలి. మనలో ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి. క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తును ధరించుకోవటం అంటే ఏంటంటే చదవండి, క్రీస్తును ధరించుకోవటం అంటే ఏం ధరించుకోవాలి? ఇప్పుడు దేవుని బిడ్డలంగా బాప్తీసం తీసుకున్న తర్వాత పసిపిల్లలంగా, అందుకని పౌలు కూడా సంఘానికి రాస్తుంటాడు, మీరు మాంసం తినేవాళ్ళు కాదు, పాలు తాగేవాళ్ళు. ఇప్పుడు ఎదుగుతూ ఉన్నాం మనం. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని నిలబెట్టి వాక్యం చెప్పమంటే చెప్పలేరు, సువార్త చెప్పమంటే చెప్పలేరు, పాట పాడమంటే పాడలేరు. అంటే ఇప్పుడు ఎదుగుతున్నారు మీరు. ఇలాగున్న దేవుడు ఎదుగుతూ ఉన్న కొద్దీ మనకేం ధరింపజేస్తాడంటే, క్రీస్తును ధరించుకొనటంలో 7 మెట్లు ఉన్నాయి. ఏం ధరించుకోవాలో చూడండి. క్రీస్తును ధరించుకోవటం అంటే ఏంటంటే చూడండి, బైబిల్లో నుంచి ఒక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24వ వచనం. ఎఫెసీ 4వ అధ్యాయము 24వ వచనం.
యథార్థమైన భక్తి కలిగిన వారై దేవుని పోలికగా దున్నుటకైన నవీన స్వభావమును ధరించుకొనుడి.
అది ఏం ధరించుకోవాలి ఇప్పుడు? యేసు ప్రభును ధరించుకోవటం అంటే నీతిని భక్తిని కలిగిన వారమై నవీన స్వభావం, ఇక కొత్త స్వభావాన్ని ధరించుకోవాలి. మన పాత స్వభావం కొట్టివేయబడాలి, పాత ఆలోచనలు తీసివేయబడాలి, పాత కోరికలు చనిపోవాలి. ఏం ధరించుకోవాలంట? నవీన స్వభావం. నవీన స్వభావం అంటే ఒకటే, ఇక పాత స్వభావము ఉండకూడదు. ఒక పాటలో మనలో పాత పురుషుని చంపెదము సిలువలో అని ఉంటుంది ఒక పాటలో. ఇక పాత పురుషుడు ఏమైపోవాలి? చనిపోవాలి. ఇది మొట్టమొదటిది. రెండవది మనం చూస్తే ఏం ధరించుకోవాలంటే కొలస్సీలకి రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. కొలస్సీ 3:12 అనగా కాగా
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను
పరిశుద్ధులను
ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
అది ఇవన్నీ ధరించుకోవాలి. ఇవన్నీ మన వస్త్రాలు. ఏంటంటే అక్కడ జాలి, దీర్ఘశాంతం, సాత్వికం, దయాళుత్వం, వీటన్నిటిని ఏం చేయాలి మనం? ధరించుకోవాలి. దయ, జాలి, వీటిని ధరించుకోవటం అంటే మనం ఇలాగన ప్రవర్తించాలి. జాలితో ఉండాలి, దయతో ఉండాలి. కఠినత్వం, కోపం, అహంకారం, గర్వం ఇంకేం ఉండకూడదు మనలో. ఇది రెండవది. మూడవది మనం చూస్తే చూడండి కొలస్సీ 3:14. మూడవది ఏం ధరించుకోవాలి? క్రీస్తును ధరించుకోవటం అంటే ఏంటి? యేసు ప్రభు సిలువను వేసుకోవటమా, సిలువను ధరించుకోవటమా, లేదంటే ఇంకేదో కాదు. చూడండి,
వీటన్నిటి మీద
అది మూడోది ఏం ధరించుకోవాలి? క్రీస్తును ధరించుకోవటం అంటే ప్రేమను. ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆయన జాలి, ఆయన సాత్వికం. మూడోది ఏం ధరించుకోవాలి? ప్రేమ. ఇతరుల పట్ల ఎలా ఉండాలి మనం? ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమను ధరించుకోవాలి, మందిరాన్ని ప్రేమించాలి. ఇక మీకు ఇష్టమైన స్థలం దేవుని మందిరమే, మీకు ఇష్టమైన విషయం దేవుని వాక్యమే. ప్రేమ, ప్రేమించాలి. ఇది ఎన్నోది? మూడవది, ప్రేమను ధరించుకోవాలి. నాలుగవది చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. హెబ్రీ 2:16.
ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతానము స్వభావమును ధరించుకొని ఉన్నాడు.
చదవండి అన్న.
పరిహారం కలుగజేయుటకు దేవుని సంబంధమైన కార్యములను కనికరములను నమ్మకము గల ప్రధాన యాజకుడను.
చూడండి, యేసుప్రభు ఎలా ఉన్నాడంటే చూడండి, ఎఫెసీ 6:17 కూడా చదవండి. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం.
ఈ విధముగా దేవుని సంకల్పము ఈ వాగ్దానమునకు వారసులైన వారు.
ఎఫెసీ 6:17.
మరియు రక్షణయు
అక్కడ సౌండ్ కొంచెం ఇబ్బందిగా ఉంది, అది మీకు వినపడట్లేదు. అయినా గట్టిగా చెప్తున్నా. చదవండి.
మరియు రక్షణయు శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
అది ఎంత బాగుందండి. ఏం ధరించుకోవాలంట? వాక్యమును ధరించుకోవాలి. వాక్యాన్ని ధరించుకోవటం అంటే చెప్పండి, వాక్యం రాసిన బట్టలు వేసుకోవటమేనా? కాదు. వాక్యాన్ని ప్రేమించటం, వాక్యాన్ని ధ్యానించటం, వాక్యాన్ని వినటం, వాక్య ప్రకారం నడుచుకోవటం. ప్రతిరోజు వాక్యం చదవాలి. ఉదయము సాయంత్రం సమయం దొరికినప్పుడల్లా వాక్యం చదవాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత మీకు ఈ రోజు నుంచి ముఖ్యంగా రెండు పనులు చేయాలి. మన ఆహారం ఏంటంటే ప్రార్థన, నీళ్ళు ఏంటంటే వాక్యం. కొన్నిసార్లు వాక్యమే ఆహారము, ప్రార్థన పానీయం. ఈ రెండు కూడా మనకు చాలా అవసరం. ఇది ఎన్నవది? నాలుగవది. ఏం ధరించుకోవాలంట? వాక్యమును ధరించుకోవాలి. మొట్టమొదట నవీన స్వభావమును ధరించుకోవాలి. రెండవది ఏం దయను ధరించుకోవాలి. తర్వాత ప్రేమను ధరించుకోవాలి. తర్వాత వాక్యాన్ని ధరించుకోవాలి. తర్వాత చదవండి, ఒక మాట చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. 3వ అధ్యాయం 10వ వచనం.
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాని సృజించిన వారిని పోలిన చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొనుడి.
ఎంత బాగుందండి. అదే చదివాను, నవీన స్వభావం ధరించుకోవాలి. ఇదే మాట ఎఫెసీ 6:11 కూడా చదవండి. ఎఫెసీ 6:11.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అది ఐదవది ఏం ధరించుకోవాలంట? దేవుడిచ్చు సర్వాంగ కవచము. దేవుడిచ్చు సర్వాంగ కవచము. అది ఇందాక పాడాం, నా కాళ్ళు నా చేతులన్నీ నీకు సమర్పించుకుంటాను ప్రభువా. ఎన్నవది ఇది? ఐదవది. ఆరవది మనం చూస్తే రోమీయులకి రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం. రోమా 13:14.
ప్రభువైన యేసు క్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలు నెరవేర్చుకొనుటకై శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి.
నెరవేర్చుకున్నటకాయ. అది ఎంత బాగుంది. ఇక శరీర విషయమై ఆలోచన చేసుకోకూడదు. ఇక శరీరం గురించి ఆలోచించకూడదు. ఒక్కసారి వాటిని విడిచిపెట్టిన తర్వాత ఇక అలాంటి ఆలోచన మనకు రాకూడదు. పాత జీవితం, పాత భక్తి, పాత ఎన్నో పూజలు, పనులన్నీ ఉంటాయి. ఇక అవి గుర్తు రాకూడదు. ఆలోచన కూడా ఎంత బాగుందండి. మీరు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై.
ఇది ఎన్నవదంటే ఆరవది. ప్రభు అయిన యేసు క్రీస్తును మనం ధరించుకోవాలి. చివరిగా ఒక్క మాట చదవండి, కీర్తన 29:2, 29:2 చదవండి, రెండవ వచనం.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములగు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
అబ్బా, ఏమి చేసినా చేస్తున్నారు వంటలు అక్కోళ్ళు. ఆ మిక్సీకి మాత్రం రెస్టే లేదండి పాపం. ఆ మిక్సీ కన్నా బాప్తీసం ఇవ్వాల్సిందే. కాబట్టి మారు మనసు పొందినట్టుంది మిక్సీ. ఏంటంట? మళ్ళీ చదవండి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములగు ఆభరణములను
అది ఎంత బాగుందండి. ప్రతిష్ఠితములగు ఆభరణములను.
ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
అదే ఏంటి ఆభరణాలు చెప్పండి? ఆత్మీయ ఆభరణాలు. ఇవే మన విశ్వాసము, మన ప్రేమ, మన నమ్మకత్వము, యథార్థత. ఇవి మనకేంటి చెప్పండి? ఆభరణాలు. ప్రియులారా, ఇవి మనం ధరించుకున్నప్పుడు మనం ఎంత ఘనంగా ఉంటామో తెలుసా? ఎంత గొప్పగా ఉంటామో తెలుసా? మనకి పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడంట మన వస్త్రధారణ చూసి వాళ్ళు నవ్వేవాళ్ళంట. బ్రిటిష్ వాళ్ళు రాకముందు మనకి ప్యాంట్ షర్ట్లు లేవండి. అప్పుడు ఏంటి చెప్పండి? ఆ పంచలే, ఆ లాల్చీలే, సరైన వస్త్రధారణ లేదు. ఇంకా చెప్పాలంటే ఆ దినాల్లో గొప్ప వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉన్నా కానీ ఏం చేసేవాళ్ళంటే ఒక కోట్ లాంటిది వేసుకొని, పంచ కట్టుకొని, పైన ఒక తెల్ల టోపీ పెట్టుకునేవాళ్ళు గౌరవంగా. ఉదాహరణ చెప్పాలంటే చాలామంది నెహ్రూ గారు, ఇంకా పాత వాళ్ళు చాలామంది ఉన్నారు కదా పాత వాళ్ళు. ఎవరు? గాంధీ గారు, ఇంకా పాత వాళ్ళు. ఒకసారి ఇట్లాగే ఒక ఆయన ట్రైన్లో వెళ్తున్నాడంట. ట్రైన్లో వెళ్తుంటే బ్రిటిష్ ఆఫీసర్లు కూడా ఆ బోగీలో ఎక్కారు. ఆయన బాగా చదువుకున్నాడు, ఇంజనీరే. వెళ్తూ ఉంటే ఆయన చూడగానే వీళ్ళందరూ నవ్వుతున్నారంట, బ్రిటిష్ వాళ్ళందరూ నవ్వుతున్నారు. ఏంటి అతను, ఏంటి ఈ వ్యక్తి, ఏంటి ఈ డ్రెస్, ఏంటి పంచె ఏంటి అని ఒకటే అనుకున్నారంట. అసలు వీళ్ళకి జ్ఞానమే లేదు, బట్టలు వేసుకునే సరైన జ్ఞానమే వీళ్ళకి లేదు. మరి వీళ్ళైతే pant, shirt, suit, boot, coat అన్నీ. ఆయన చూసి ఎగతాళి చేశారంటండి. ఎగతాళి చేసి నవ్వుకుంటున్నారంట. అది అర్థమైందంటే ఈయనకి, నా బట్టలు చూసి వీళ్ళు నవ్వుకుంటున్నారని. ఈయనంత బాధపడలేదంట, అయినా నవ్వుకుంటున్నారు. కొద్దిసేపు అయిపోయిన తర్వాత వెంటనే ఈయన లేచి, ఈ వ్యక్తి ఎవరిని గురించి నవ్వుకుంటున్నారో ఆ వ్యక్తి లేచి వెంటనే చైన్ లాగేశాడంట. ట్రైన్ ఆగిపోయింది. ఏమైపోయింది? ట్రైను ఇక అందరు కోపం వచ్చిందంట. అసలే నువ్వు పిచ్చోడు అనుకుంటానే ఉన్నావు, నిజంగా పిచ్చోడు, నీకు పిచ్చి పట్టింది, ట్రైన్ ఆపేసావేంటి? ఈలోపు డ్రైవరు వాళ్ళందరూ వచ్చేసారండి. ట్రైన్ డ్రైవరు ఆపింది ఎవరు? పలానా వ్యక్తి. నీకేమైనా పిచ్చి పట్టిందా? ట్రైన్ అలా ఆపకూడదని నీకు తెలియదా? ఇదేనా నీ జ్ఞానం? ఇదేనా నీ భారతీయ సంస్కృతి? నీ భాషలు, నీ మాటలు ఇవన్నీ కూడా జ్ఞానం లేనివే, కానీ నీ యొక్క పనులు కూడా అలాగే ఉన్నాయే అని కొద్దిసేపు ఆ మిక్సీ ఒక్క 2 నిమిషాలు ఆపమనండి అన్న. 2 నిమిషాలు. చాలా కలవరంగా ఉంది కదా సౌండ్. ఒక 2 నిమిషాలు, ఎందుకంటే మసాలా తక్కువైనా పర్లేదు రాత్రి కూరలో మనకి. ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు. కొంచెం మసాలా తక్కువైనా తింటారుగా, సరే మీకోసం, మన కోసమే పాప మసాలా లక్కోళ్ళు, ఆ దినుసులు అంతా కూడా. సరే, మనం వాక్యం అయిపోయాక మళ్ళీ ఆన్ చేసుకుందరు. కానీ వాళ్ళు కూడా ఎన్నో పనులు పాపం చాలా కష్టపడుతున్నారు అక్కోళ్ళు. ఉదయం నుంచి చూస్తున్నాం కదా, రెస్ట్ లేదు అస్సలు. అప్పుడు అందరూ కూడా అరుస్తున్నారు. ఇక చూడండి భయంకరంగా అసహించుకొని ఇక కొడదాం అనుకున్న టైంలో ఆయన అన్నాడంట, నన్ను ఎందుకు మీరు అంటున్నారు, నేను మీ ప్రాణాలందరినీ నేను కాపాడాను అన్నాడంట. మీ అందరి ప్రాణాలు కాపాడా నేను అన్నాడంట. అందరి ప్రాణాలు కాపాడటం ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ట్రైన్ ఆపి అందరి ప్రాణాలు కాపాడానంటావేంటి? అవునండి నేను కాపాడాను, ఇది జరిగిన సంగతి అనమాట. నీకు ఎలా తెలుసు ఏంటి అసలు, ఎందుకు ఎలా కాపాడావంటే, ఏం లేదు, ఒక 2 కిలోమీటర్లు దాటిన తర్వాత, ఒక 2 కిలోమీటర్లు దాటిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ ట్రైన్ పట్టాలు ఊడిపోయినాయి అని చెప్పాడంట. ఏమన్నాడు? పట్టాలు ఊడిపోయినాయి, ఇప్పుడు ట్రైన్ ఏమైపోద్ది? ఆగిపోద్ది, పడిపోద్ది. వీళ్ళు ఇంకా నవ్వారంట, ఇంకా పిచ్చోళ్ళలాగా ఉన్నాడు ఇతను, ఇతను వస్త్రధారణ అలాగే ఉంది, ఇతని మాటలు అలాగే ఉన్నాయి, పనులు కూడా అలాగే ఉన్నాయి. అతను లేదంటే, లేదు లేదండి నేను నిజం చెప్తున్నాను, నేను గనక చెప్పండి అది లాగపోతే చేయను, ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ మీతో సహా చచ్చిపోతారు, అది మాత్రం నిజమే అంటే సరే అని చెప్పని ట్రైన్ అక్కడ ఆగుండగానే కొంతమంది అధికారులు వెళ్ళి చూస్తే అప్పటికే దాదాపు ఆ పట్ట, ఆ బోల్ట్ అంతా ఊడిపోయి ఉందంటండి. వీళ్ళు ఆశ్చర్యపోయారంటండి, పట్టా బోల్ట్ ఊడిపోయి ఉందంట ఒక 2 కిలోమీటర్ల అవతల. ఎక్కడో 2 కిలోమీటర్ల అవతల ఊడిపోయిన పట్టా గురించి నీకు ఎలా తెలిసింది? ఇప్పుడు గౌరవించటం ప్రారంభించారు, ఇతనికి భయపడటం ప్రారంభించారు. అప్పుడు అన్నాడంట, మీరు నన్ను హేళన చేస్తూ నా గురించి, నా బట్టల గురించి, నా వస్త్రధారణ, నేనేం ధరించుకున్నానో దాని గురించి హేళన చేస్తూ ఆ ఆనందంలో ఆ మాటలు వింటూ మునిగిపోయారు. నేనైతే మీ మాటలు మీ హేళనలో వినట్లేదు, నేను ట్రైన్ శబ్దాన్నే వింటున్నాను.
ట్రైన్ శబ్దాన్ని వింటున్నాను కాబట్టి నాకు అది తెలిసిపోయింది. అర్థం కాలే వీళ్ళకి. ట్రైన్ శబ్దం ఎలా తెలుస్తుంది అంటే అన్నాడంట, ఈ ట్రైను అక్కడి నుంచి మనం ఎక్కిన దగ్గర నుంచి ఆ స్టేషన్ నుంచి కొంత దూరం బాగానే వచ్చింది, ఆ తర్వాత కొంచెం దూరం వచ్చేసరికి ఆ ట్రైన్ యొక్క ఆ వేగంలో, రెండోది ఆ సౌండ్లో తేడా వచ్చింది. ఎప్పుడైనా ట్రాక్ సరిగ్గా లేకపోతేనే ఇలాంటి శబ్దం వస్తుంది, అది నాకు బాగా తెలుసు, అందుకనే కనుక్కున్నా అన్నాడంట. వాళ్ళు చప్పట్లు కొట్టారంట. భారతీయులకి ఎంత జ్ఞానం ఉందా. అప్పుడు అడిగారంట, నీ పేరేంటయ్యా అన్నారంట. నా పేరు విశ్వేశ్వరయ్య అన్నాడంట అండి. ఆయనే గొప్ప ఇంజనీరు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఎవరంట ఆయన? సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. విశ్వేశ్వరయ్య. ఆశ్చర్యపోయారు. అలాగే ఈ దినాల్లో మనం లోక సంబంధంగా లోక విషయాలు ధరించుకోకపోయినా దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు, ఆ గౌరవం మనకుంటుంది. అందుకనే వీటిని మనము ధరించుకోవాలి. వీటన్నిటిని ఏమన్నారంటే ఆత్మ సంబంధమైనవి. ఇందులోనే ఇంకా చాలా ఉన్నాయి. రక్షణ వస్త్రాలు ధరించుకోవాలి, ఉల్లాస వస్త్రాలు ధరించుకోవాలి, స్తుతి వస్త్రము, ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని మనము ధరించుకోవాలి. ఎందుకంటే ఎవరు అంటే మనం ఇప్పటి నుంచి పసిపిల్లలం, ఇప్పుడు ఎదుగుతున్నాం ప్రభువులో. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 7 విషయాలు చెప్పండి, ఏమేమి ధరించుకోవాలి? నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. రెండవది దయను, ఇవన్నీ సాత్వికం, ఇదంతా ఒక సెట్, అందుకని విడదీయట్లా. సాత్వికము, దీర్ఘశాంతం, దయలన్నీ ధరించుకోవాలి. మూడవది ప్రేమను ధరించుకోవాలి. అంటే ఇతరులు మనల్ని చూసి ఈజీగా చెప్పేయాలి, అరే వీళ్ళలో ఇవి ఉన్నాయే. చూడండి, మనం ఏ షర్ట్ వేసుకున్నా ఇతరులు చెప్పేస్తారు, ఇతను వైట్ షర్ట్ వేసుకున్నాడు, ఇతను పింక్ షర్ట్ వేసుకున్నాడు, ఇతను ఎల్లో షర్ట్ వేసుకున్నాడు, ఈమె రెడ్ శారీ కట్టుకుంది, చెప్తారా లేదా? అలాగే మనల్ని చూసినప్పుడు మన ఆత్మీయ విషయాలు వాళ్ళు గుర్తుపడతారు, వీళ్ళు ప్రేమను ధరించుకున్నారు. నాలుగోది వాక్యమును ధరించుకోవాలి. ఐదవది ఏంటంట? సర్వాంగ కవచము ధరించుకోవాలి. ఆ తర్వాత యేసు క్రీస్తును ధరించుకోవాలి. ఏడవది ప్రతిష్టమగు ఆభరణాలు, అంటే ఆత్మ విషయాలు మనము ధరించుకోవాలి. ఇక లోక సంబంధంగా లోక విషయాలు మనం ఏమాత్రము ధరించుకోకూడదు. ఉదాహరణకు చెప్పాలంటే ఎలాగన్నా ఇవన్నీ ధరించుకోవటం అంటే, ఉదాహరణకు చెప్పాలంటే మీరు 10 సంవత్సరాల వయసు అప్పుడు మంచి బట్టలు కొనుక్కున్నారు, కొత్త బట్టలు ఉన్నాయి. 20 సంవత్సరాలకు వచ్చిన తర్వాత ఆ బట్టలు వేసుకుంటారా? ఉన్నాయి కానీ వేసుకోరు. ఎందుకని?
అది వెరీ గుడ్. అవి మనకు సరిపోవు. అలాగే ఇక పాత విషయాలు మనకు సరిపోవు, అవి మనకు సెట్ అవ్వవు, అవి మనకు సూట్ అవ్వవు. అవన్నిటిని మనం ఇక ఏంటి కోపము, ఆగ్రహము, ఇవన్నీ అతిశయము, గర్వము ఇంతకుముందు ధరించుకున్నాం. ఇక వాటిని ఏం చేయకూడదంట? ధరించుకోకూడదు. అందుకని ఇప్పుడు ఆ మాట చెప్తున్నాడు, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తు యేసుని. ఇప్పుడు ఆ మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చదవండి గలతీ 3వ అధ్యాయము 27వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం చదవండి.
క్రీస్తులోనికి బాప్తిసం
క్రీస్తు లేనికి బాప్తీసం పొందిన మీరందరూ, అది మీ అందరూ, మీ ఐదుగురు ఇప్పుడు ఎవరిని ధరించుకున్నారు?
మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తుని ధరించుకున్నారు. ఆయన లాంటి జీవితం జీవించాలి, ఆయన్నే మాదిరిగా పెట్టుకోవాలి. ఏ మనుషుడు కాదు, ఏ వ్యక్తి కాదు, ప్రభువే. అలాగను మరి ముందుకు సాగాలి. ముఖ్యంగా మీరు మందిరం మానకూడదు, అన్ని కూడికలకు రావాలి, ప్రార్థన మానకూడదు, వాక్యం చదవటం మానకూడదు. ప్రతి ఆదివారం మందిరానికి రావాలి, ముందుగా రావాలి, పరిచర్య చేయాలి, పని చేయాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత మీరు పరిచర్య చేయాలి, మందిరంలో పనులు చేయాలి. చాలాసార్లు గెస్ట్ లాగా వస్తాం మనం, గెస్ట్ లాగా ఎప్పుడు రాకూడదు. ఇంక నుంచి మనం ఎవరు? మన కుటుంబ సభ్యులం, మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి. అలాగే ఆరాధించాలి, ప్రతి వారం బలలో చేయివేయాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఆత్మీయంగా మనం ఏం చేస్తామో బలపడతాము. అలాగున మరి దేవుని కొరకు నమ్మకంగా జీవించటానికి, మరి మిమ్మల్ని సిద్ధపరచటానికే హస్త నిక్షేపణ. అలాగున ప్రభు మరి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మరి జాన్